నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. బఠానీలతో ఎప్పుడూ కూరలే కాకుండా వడలు చేసుకున్నా కానీ బాగుంటాయండి. వీటిని స్నాక్స్గా తినొచ్చు, లేదా పార్టీస్కి స్టార్టర్స్గా అయినా పెట్టుకోవచ్చండి. మరి ఎలా చేసుకోవాలో రెసిపీ చూద్దాం. వడల కోసం 250 గ్రామ్స్ బఠానీని 8 to 10 hours నానబెట్టుకోవాలండి. ఈ బఠానీని నేను ఆల్రెడీ నానబెట్టాను. ఫస్ట్ అయితే బఠానీల్ని నీళ్ళల్లో నుంచి స్ట్రెయిన్ చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 ఇంచి అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, 6 నుంచి 7 పచ్చిమిరపకాయలు, ఇంకా బఠానీలు, వీటన్నింటినీ వేసి ఇంకా వీటికి తగినంత ఉప్పు కూడా వేసి బ్యాటర్ చేసుకోవాలి. మిక్సీలో బ్యాటర్ చేసినప్పుడు మిక్సీని కంటిన్యూగా ఆన్లో ఉంచకూడదండి. అలా చేస్తే పిండి బాగా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా 3-4 సెకండ్స్ ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను చూపించే విధంగా మిక్సీ ఆన్ ఆఫ్ చేసుకుంటే బ్యాటర్ కరెక్ట్గా వస్తుందండి పొడి పొడిగాను. ఫస్ట్ ట్రిప్కి కొంతవరకు ఇలా బఠానీలు నలిగాయండి. ఇంకో ట్రిప్ మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బఠానీలు కాస్త కనిపించేటట్టు మిక్సీ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని వేసుకొని పిండిని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఇప్పుడు చిన్న చిన్న పోర్షన్స్గా చేసి ఉంచుకుందాం. ఈ వడలు రెండు విధాలుగా వేయించుకోవచ్చండి. నార్మల్గానే క్రంచీగా వస్తాయి. ఇంకా ఎక్స్ట్రా క్రంచీగా ఉండడం కోసం ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఇలా రౌండ్గా చేసి ఉంచుకోవాలండి బ్యాటర్ని రెడీగాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుందామండి. ఇంకా కళాయి వేడయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా వేడవనివ్వాలి. బ్యాటర్ చిన్న చిన్న రౌండ్స్ చేసుకొని ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు ఒక దాన్ని ఇలా అరచేతి మధ్యలో పెట్టి లైట్గా ప్రెస్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమేనండి. ఇంకా వడలు హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ ప్లేట్లోకి తీసుకోవడమే. వడలు రెండు విధాలుగా ఫ్రై చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇక్కడ నేను చెప్పేది ఒక విధానం, ఇంకో విధానం కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నేను సగం బ్యాటర్ మాత్రం వాడుతున్నానండి వడల కోసం. మిగిలిన బ్యాటర్ ఇంకో టైప్లో ఫ్రై చేయాలని చెప్పాను కదా, అవి చేసుకుందాం.
ఇప్పుడు రెండో రకంగా ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు మిగిలిన పోర్షన్స్ని ప్రెస్ చేయకుండా డైరెక్ట్గా ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఫ్లాట్గా ఉన్న దేనితో అయినా కానీ లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటే వడలు ఎక్స్ట్రా క్రిస్పీగాను వస్తాయండి. ఇంతేనండి. ఇంకా వడలు మనకి నచ్చే విధంగా ఫ్రై చేసుకొని ఎంచక్కా ఈవినింగ్ ఈ స్నాక్తో ఎంజాయ్ చేయొచ్చు. మరి నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.